Hi friends, welcome to cine family 2. Star Maa ఛానల్లో Guppedantha Manasu serial one of the top సీరియల్గా నడిచి ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుంది. Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team అందరూ కూడా చాలా అద్భుతంగా నటించి తమదైన స్టైల్లో ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. guppedantha manasu serial అతి త్వరలో ఎండ్ కాబోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ న్యూస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే రీసెంట్గా guppedantha manasu serial టీం అందరూ లాస్ట్ డే షూటింగ్ లొకేషన్లో గ్రూప్ ఫోటోని తీసుకున్న ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో అందరూ కూడా చాలా హ్యాపీగా, సరదాగా, బ్యూటిఫుల్ ఫ్యామిలీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా guppedantha manasu serial టీం అందరినీ మేము చాలా మిస్ అవుతామంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara and team shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.